హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రంగరాజు పెళ్లి కథ. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. రంగరాజుకు పాతికేళ్లు వస్తున్న బాధ్యతలు తెలియవు. తండ్రి వాడికి ఏ బాధ్యత అప్పగించకుండా పెంచి పెద్ద చేశాడు. దానికి తోడు వాడికి చదువైనా అంతగా అబ్బలేదు. వాడు తిని తిరుగుతూ స్నేహితులతో పోచుకోలు కబుర్లు చెబుతూ కాలం గడిపేవాడు. వాళ్లకు చెప్పుకోదగిన ఆస్తిపాస్తులు కూడా లేవు. అయినా వాడికి పిల్లనివ్వటానికి ఎంతోమంది ఆరాటపడ్డారు. ఎందుకంటే వాడు చాలా అందంగా ఉండేవాడు. నీ అందానికి తోడు ఏదన్నా ఉద్యోగం చూసుకున్నావంటే అప్సరస లాంటి అమ్మాయి వస్తుంది అనేవాళ్ళు వాణ్ణి ఎరిగిన వాళ్ళు. మా నాన్న సంపాదనతో ఇంకో మనిషిని పోషించలేకపోతామా అనేవాడు రంగరాజు. పని చేయటం అనే మాట వింటే వాడికి తేళ్లు జర్రులు పాకినట్లుండేది. ఇలా ఉండగా ఒకనాడు రంగరాజు స్నేహితుడు పొరుగుళ్ళో ఏదో సంబంధం ఉన్నదని తెలిసి చూసొచ్చి తన అనుభవం ఇలా చెప్పాడు. పిల్ల అప్సరస, కట్టుకుపోయినంత ఆస్తికి వారసురాలు. కానీ పిల్ల తల్లి దుర్గమ్మ తన కూతురి అందానికి నేను తగనని నా మొహానే అనేసింది. నువ్వు వెళ్ళి చూడు, ఆ పిల్లను చేసుకోగలిగితే నీకు ఉద్యోగం అక్కర్లేదు, హాయిగా ఇల్లరికం ఉండిపోవచ్చు. రంగరాజుకి ఈ ఆలోచన బ్రహ్మాండంగా నచ్చింది. మర్నాడు వాడు తండ్రికి కూడా చెప్పకుండా పొరుగురు వెళ్ళాడు. దుర్గమ్మ ఇల్లు తేలికగానే దొరికింది. రంగరాజు తలుపు తట్టగానే దుర్గమ్మ స్వయంగా వచ్చి తలుపు తీసి, ఎవరు నువ్వు? చూడబోతే మా రాణిని చూడటానికి వచ్చినట్లున్నావే అన్నది రంగరాజుని ఎగాదిగా చూసి. ఆమె లావుపాటిది, విధవరాలు. రంగరాజు ఆమె మాటకు అంగీకరించినట్లు తలాడించాడు. అమ్మా రాణి, మరో అబ్బాయి వచ్చాడే అని దుర్గమ్మ కేకపెట్టింది. రాణి తాను చదువుకుంటున్న పుస్తకంతో యువతలికి వచ్చి మళ్ళీ పెళ్లి చూపులా అని విసుక్కున్నది. రంగరాజు ఆ పిల్ల అందం చూసి కరిగిపోయాడు. మీ పేరు, ఊరు, చదువు, అలవాట్లు అంటూ ప్రశ్నల వర్షం కురిపించి సమాధానాలు చెప్పించుకొని రాణి లోపలికి వెళ్ళిపోయింది. ఇక నువ్వు వెళ్ళు బాబు, మా ఉద్దేశం తర్వాత తెలియచేస్తాము అన్నది దుర్గమ్మ రంగరాజుతో. ఆ ఇంటి వైభవము, రాణి అందచందాలు చూసినాక రంగరాజుకు తన అదృష్టంలో నమ్మకం చిక్కలేదు. కానీ వారం రోజుల తర్వాత దుర్గమ్మ ఎవరితోనో కబురు పంపింది, అబ్బాయి నచ్చాడు, ముహూర్తం పెట్టించండి అని. రంగరాజు ఎగిరి గంతేశాడు. రంగరాజు గాడి రొట్టె విరిగి నేతిలో పడిందని అందరూ అసూయపడ్డారు. కలిగిన సంబంధం, పిల్ల ఆస్తి అంతా మీదే, కట్నాలు కానుకలు అంటూ నోరు జారి సంబంధం చెడగొట్టుకోకండి అని అందరూ రంగరాజు తండ్రిని గట్టిగా హెచ్చరించారు. నెల తిరగకుండానే రంగరాజు పెళ్లి వైభవంగా జరిగిపోయింది. నాలుగు రోజులుండి ఇతర బంధువులతో పాటు రంగరాజు తండ్రి కూడా వెళ్ళిపోయాడు.
అత్తగారు తనను ఇల్లరికం ఉండిపోమ్మంటుందని రంగరాజు ఎంతో ఆశపడ్డాడు. కాని దుర్గమ్మ అలాంటిదేమీ అనకపోగా, ఇది విన్నావా అల్లుడు, మునుసుబుగారి రెండో అల్లుడు నెలకు పదిహేను రోజులు అత్తవారింట్లోనూ తిష్టవేసి గేదెలా మేస్తాడట. నేనైతే నా తన్ని తరిమేస్తాను అన్నది మాటల సందర్భంలో. రంగరాజుకి తల తిరిగినట్లయింది. అత్తకు తనను ఇల్లరికం ఉంచుకునే ఆలోచన ఏ కొసానా ఉన్నట్టు లేదు. వాడు రెండు రోజులాగి తెలివిగా దుర్గమ్మతో, ఈ పెద్దతనంలో మీరు ఒంటరిగా ఎలా ఉంటారు, మాతో పాటు వచ్చేయండి అన్నాడు. అదే మాట, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. గట్టిగా యాభై నిండలేదు, అప్పుడే వయసు ఏం ముంచుకొచ్చింది? రేపు మంచి రోజు, మీరు బయలుదేరండి అన్నది దుర్గమ్మ ప్రయాణ సన్నాహాలు ఆరంభిస్తూ. విధిలేక రంగరాజు రాణిని తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఇన్నాళ్ళు ఒంటరివాడు గనక ఏ చీకు చింత లేకుండా బతికేశాడు. ఇప్పుడు రాణి అతనికి నెత్తిమీద బరువుగా తోచసాగింది. తన భార్య ఖర్చులకు కూడా తండ్రిని డబ్బు అడగాలంటే రంగరాజుకు సిగ్గుగా ఉంటున్నది. కొంత డబ్బు తన దగ్గర ఉండటము అవసరము. అత్తగారి దగ్గర నుంచి ఏదో ఒక విధంగా కొంత డబ్బు రాబట్టాలి. ఏదైనా వ్యాపారం చేస్తాను, మీ అమ్మని అడిగి ఐదు వేలు పట్టుకురా అన్నాడు వాడు రాణితో. రాణి విరగబడి నవ్వి, ఇసక పిండితే నూనె బొట్లు రాలుతాయేమో కానీ మా అమ్మ చేతి నుంచి పైసా మాత్రం రాలదు అన్నది. అయినా ఆశ చావక రంగరాజు వ్యాపారం చేయటానికి తనకు ఐదు వేలు కావాలని ఎవరి ద్వారానో తన అత్తకు కబురు పెట్టాడు. పైసా లేనివాడికి వ్యాపారం ఎందుకు? చెత్త కుప్ప మీదకి చెత్తే వచ్చి పడుతుంది. లక్ష్మి కూడా డబ్బున్నవాడి దగ్గరకే వస్తుంది. ఉద్యోగం ఏదైనా చూసుకోమను. బంగారం లాంటి పిల్లనిచ్చాను, ఇక నా నుంచి ఏమీ ఆశించవద్దని చెప్పు అని దుర్గమ్మ రంగరాజు పంపిన మనిషితో అన్నది. ఈ వార్త చేరగానే రంగరాజు నవనాడులు కుంగిపోయాయి. ఇక తాను బద్దకించి లాభం లేదు. సంపాదించని మగవాడు కట్టుకున్న భార్యకి కూడా లోకువైపోతాడు. బతికినంత కాలము ఎవరి మీదనో ఆధారపడి ఆత్మాభిమానం లేకుండా బ్రతకటం చాలా నీచం. రంగరాజు నెల రోజుల పాటు దీక్షగా తిరిగి ఉద్యోగం సంపాదించాడు. ఇప్పుడు వాడికి జీవితం హాయిగా ఉన్నట్లు అనిపించింది. ఇదివరకు రోజు గడవటం చాలా నింపాదిగా గడిచేది. ఒక్కోసారి విసుగెత్తేది. ఇప్పుడు విసుగులేదు, ఉత్సాహం వచ్చింది. రంగరాజు ఏడాది గడిచేసరికి తండ్రి అయ్యాడు. మనవరాల్ని చూడటానికి దుర్గమ్మ వచ్చింది. మనవరాలి మెడలో బంగారపు గొలుసు వేసి, అల్లుడు నువ్వు మారావు, నాకు చాలా సంతోషంగా ఉన్నది. నువ్వు చూడటానికి అందంగా ఉన్నావు. నీ కుటుంబం గురించి వాకబు చేస్తే నువ్వు పరమ బద్ధకస్తుడివని, బాధ్యత ఎరగనివాడివని తెలిసింది. బరువు మీద పడితే బాధ్యత అదే తెలుస్తుందిలమ్మని నీకు పిల్లనిచ్చి చేశాను. నీ బద్ధకం వదలగొట్టడానికే డబ్బు విషయంలో అంత ఖచ్చితంగా ఉన్నాను. ఈ ఆస్తి నేనేం కట్టుకుపోతానా, ఇదంతా నీదే అన్నది. రంగరాజు ఆమెతో, నా సంపాదన మా కుటుంబం సుఖంగా బతకటానికి చాలు. మీకు ముచ్చటగా ఉంటే మీకున్నది మీ మనవరాలికి ఇచ్చుకోండి అన్నాడు ఆత్మవిశ్వాసంతో.
మరొక కథ. ఈ కథ పేరు లంచగొండి. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఆయన వద్ద క్రయాధికారిగా ఉండేవాడు. క్రయాధికారి అంటే రాజ్యానికి అవసరమైన వస్తు వాహనాల్లాంటివి నాణ్యం చేయటంలోనూ వాటి విలువ కట్టడంలోనూ నేర్పుగలవాడన్నమాట. బోధిసత్వుడు కాశీరాజ్యానికి కావలసిన ఏనుగులని, గుర్రాలని, వెండి బంగారాలని పరీక్ష చేసి విలువ కట్టి తన అంచనా ప్రకారము ఆ జంతువులను వస్తువులను తెచ్చి యజమానులకు డబ్బు చెల్లించుతూ ఉండేవాడు. రాజు బ్రహ్మదత్తుడు పరమలోభి కావటం చేత తన క్రయాధికారి అయిన బోధిసత్వుని గురించి ఆయనకు ఒక అపోహ కలిగింది. ఈ క్రయాధికారి కొనే ప్రతి వస్తువుకు ఎక్కువ ధర చెల్లిస్తున్నాడని కొందరంటున్నారు. ఇది నిజమే అయ్యుండాలి. ఇలా అయితే త్వరలోనే నా రాజ్యం దివాలా ఎత్తుతుంది. రాజు ఒకనాడు ఇలా ఆలోచిస్తూ ఉద్యానవనం వైపు కిటికీ రెక్కలు తెరిచాడు. అక్కడ ఎండలో ఎంతో శ్రమిస్తూ చెట్లకు నీళ్లు పోస్తున్నవాడొకడు ఆయన కంటపడ్డాడు. వెంటనే ఆయనకు, ఆహా, వీడెంత నమ్మకస్తుడు కాకపోతే ఇలా ఎండలో శ్రమ పడతాడు అన్న ఆలోచన వచ్చింది. ఆ మర్నాడే రాజు తోటపని చేసేవాణ్ణి బోధిసత్వుడి స్థానంలో క్రయాధికారిగా నియమించాడు. ఈ కొత్తవాడు తన బుద్ధి కుశలత వలన వస్తువులు క్రయం చేయటంలో యుక్తి చేసి తనకు లాభసాటిగా వ్యవహరిస్తాడని రాజు ఆశ. కానీ ఈ కొత్త క్రయాధికారి దురాశాపరుడే తప్ప వివేకం గలవాడు కాదు. అతడికి వస్తుతత్వం కానీ నాణ్యం కానీ దాని విలువ కానీ ఏమాత్రమూ తెలియదు. అందుచేత ఏనుగులు, గుర్రాలు, వస్తు సామాగ్రి బేరం చేయవలసి వస్తే తన బుద్ధికి ఏమి తోస్తే అది అడగటమే తప్ప ఒక సరి అయిన పద్ధతి అంచనా ఉండేది కాదు. ఆ కారణంగా వస్తువులు అమ్మకానికి తెచ్చే వర్తకులకు తరచు నష్టం కలుగుతూ ఉండేది. తమ వస్తువులు కొనేది రాజుగారి క్రయాధికారి గనక నష్టం కలిగినా మారు మాట్లాడలేక వర్తకులు ఇచ్చిందేదో పుచ్చుకొని ఇళ్లకు పోయేవాళ్ళు. వర్తకులు తమకు బేరంలో అన్యాయం జరిగిందని కానీ బాగా నష్టపడ్డామని కానీ పైకి చెప్పడానికి భయపడేవాళ్ళు. ఒక రోజున ఉత్తర దేశం నుంచి ఒక అశ్వవర్తకుడు ఐదు వందల మేలుజాతి గుర్రాల్ని తీసుకుని కాశీరాజు వద్దకు వచ్చాడు. వెంటనే రాజు తన ఆస్థాన క్రయాధికారి వద్దకు కబురు పంపి ఆ గుర్రాలకు నాణ్యం చేసి విలువ కట్టమన్నాడు. క్రయాధికారి వచ్చి ఐదు వందల గుర్రాలని పరీక్షించి, ఎంత ఆలోచించినా వీటి విలువ ఒక కుంచెడు బియ్యం కన్నా ఎక్కువ కాదనిపిస్తున్నది. వీటి యజమానికి కుంచెడు బియ్యం ఇచ్చి గుర్రాలని శాలలో కట్టివేయండి అని ఉత్తర్వులు జారీ చేశాడు.
అశ్వవర్తకుడు దిగాలు పడిపోయి ఇతర వర్తకుల్లాగా తన దారిన తాను వెళ్ళక సరాసరి రాజుగారి పూర్వపు క్రయాధికారి అయిన బోధిసత్వుడి దగ్గరకు పోయి తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నాడు. బోధిసత్వుడు అంతా విని, అయ్యా, ఒక పని చెయ్యి. ఈ క్రయాధికారిని తృప్తిపరిచేందుకు ముందుగా అతడికి లంచం డబ్బులు ఇచ్చి తర్వాత ఇలా అడుగు, నా గుర్రాలకి తమరు కట్టిన కుంచెడు బియ్యం విలువ న్యాయంగానే ఉన్నది. అయితే ఈ కుంచెడు బియ్యానికి విలువ ఎంతో తమరు సభలో రాజుగారి ఎదుట చెప్పగలరా? ఇందుకు క్రయాధికారి అంగీకరిస్తే అతన్ని రేపు రాజుగారి దగ్గరికి తీసుకుని పో. ఆ సమయంలో నేను అక్కడ ఉండి నీకు న్యాయం జరిగేలా చూస్తాను అన్నాడు. బోధిసత్వుడు చెప్పినట్లుగానే ఆ అశ్వవర్తకుడు వెంటనే క్రయాధికారి దగ్గరికి పోయి అతడికి లంచంగా కొంత డబ్బిచ్చి బోధిసత్వుడు అడగమన్న విధంగా అడిగాడు. క్రయాధికారి పరమానందపడిపోతూ, దాందేముంది, ఈ కుంచెడు బియ్యం విలువ చెప్పడం ఏమంత కష్టం కాదు. రేపు సభలో రాజుగారికి ఆ సంగతి చెప్పి ఆయన చేత సరే అనిపిస్తాను అన్నాడు. మర్నాడు రాజసభ కిటకిటలాడుతూ ఉన్నది. మంత్రులు, ముఖ్యోద్యోగులు వచ్చారు. రాజుగారు అనుమతి పొంది బోధిసత్వుడు కూడా వచ్చాడు. నష్టపోయిన అశ్వవర్తకుడు రాజుతో, ప్రభు, తమరు కొత్త క్రయాధికారి నా ఐదు వందల గుర్రాలకి కుంచెడు బియ్యం విలువ కట్టడం బాగానే ఉన్నది. ఇందులో నాకొక చిన్న సందేహం కలుగుతున్నది. ఆ కుంచెడు బియ్యానికి విలువ ఎంత అన్నాడు. ఆ క్షణం వరకు రాజుకు జరిగిందేమిటో తెలియదు. ఆ కారణంగా ఆయన ఆశ్చర్యపోతూ కొత్త క్రయాధికారిని ఐదు వందల గుర్రాల విలువ ఎంత కట్టావు అని అడిగాడు. కుంచెడు బియ్యం ప్రభు అన్నాడు విక్రయాధికారి తొణకకుండా. అలాగా, బాగానే ఉంది. ఐదు వందల గుర్రాల విలువ కుంచెడు బియ్యం అయితే ఆ కుంచెడు బియ్యం విలువ ఎంత అన్నాడు రాజు. ఆస్థాన క్రయాధికారి తడుముకోకుండా, కుంచెడు బియ్యం విలువ మరెంతో కాదు ప్రభు, కాశీరాజ్యము ఇరుగు పొరుగు సామంత రాజ్యాలు కలిపితే ఎంత విలువ ఉంటుందో అంతా అన్నాడు. ఎంతో విడ్డూరమైన ఈ జవాబు విని మంత్రులు, సభలోని రాజోద్యోగులు, పుర ప్రముఖులు అవహేళన చేస్తూ చప్పట్లు కొట్టారు. కొందరు రాజు సభలో ఉన్న సంగతే మరిచి పొట్ట చెక్కలయ్యేలా నవ్వటం ప్రారంభించారు. వాళ్లలో ఒక ప్రముఖుడు లేచి కొత్త క్రయాధికారితో, ఇంతకాలంగా రాజ్యాలకు విలువ కట్టడం అసాధ్యం అనుకుంటూ వచ్చాం. కానీ కాశీ రాజ్యమంతా కలిసి కుంచెడు బియ్యం విలువ చేస్తుందని నీ వల్ల ఇప్పుడే తెలుసుకున్నాం. ఆహా, నీ తెలివితేటలు అద్భుతం, ఎంత గొప్ప వివేకివి అంటూ గేలి చేశారు. అప్పుడు బోధిసత్వుడు సభ ముందుకు వచ్చి, ఈ క్రయాధికారి చెప్పినది పరమసత్యం, అందులో విడ్డూరమేమీ లేదు. అతన్ని చూసి నవ్వకండి. ఐదు వందల గుర్రాలు ఒక కుంచెడి బియ్యం విలువ అన్నాడు. ఒక కుంచెడి బియ్యం విలువ కాశీరాజ్యము సామంత రాజ్యాలు కలిపినంత అని చెప్పాడు. దీన్ని బట్టి ఆ ఐదు వందల గుర్రాల విలువ కాశీరాజ్యము సామంత రాజ్యాలు కలిసినంత అని అర్థమవుతున్నది. ఇందువలన క్రయాధికారి గుర్రాలకు కట్టిన విలువ చాలా న్యాయంగానే కనబడుతున్నది అన్నాడు.
బోధిసత్వుడి మాటలకి అందరూ ఆశ్చర్యపోయారు. విచారించగా జరిగిందంతా తెలియవచ్చింది. అప్పుడు కాశీరాజు తన పొరపాటు గ్రహించి లంచగొండి క్రయాధికారిని పదవి నుంచి తొలగించి తిరిగి బోధిసత్వుణ్ణి ఆ పదవిలో నియమించాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు సరైన నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ నువ్వు ఇలా శవాన్ని మోయటానికి నిర్ణయించుకున్నందుకు నేను నిన్ను తప్పు పట్టను. కానీ రాజుల నిర్ణయాలు ఎల్లప్పుడూ సరిగ్గా ఉండవు. అందుకు నిదర్శనంగా జ్ఞానశీలుడు అనే రాజు విచక్షణారహితంగా ఇద్దరు గజ దొంగలని శిక్షించిన ఉదంతము నీకు చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. జ్ఞానశీలుడు మగధ సింహాసనానికి వచ్చేనాటికి దేశంలో అరాజకం తాండవిస్తూ ఉన్నది. అవినీతి విజృంభించిపోయింది. ప్రజల జీవితము నరకప్రాయంగా ఉన్నది. జ్ఞానశీలుడు కేవలము దండనీతి ప్రయోగించి దేశంలో నేరస్తులను అణిచి నేరాల సంఖ్య చాలా వరకు తగ్గించాడు. ప్రజల జీవితము ఒక దారికి వచ్చింది. కానీ జ్ఞానశీలుడి కృషి పూర్తిగా ఫలించలేదు. ఇంకా పెద్ద దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇవి సామాన్య ప్రజలను బాధించే దొంగతనాలు కావు. దోపిడీ అవుతున్న వాళ్ళు శ్రీమంతులు. శ్రీమంతులను కొల్లగొట్టిన ధనము నిరుపేదలకు దానం చేయబడుతున్నట్లు రాజుకు తెలియవచ్చింది. ఇంతేగాక ఈ దొంగతనాలు చేస్తున్న వాళ్ళు ఇద్దరై ఉండాలని రాజు ఊహించాడు. ఎందుకంటే ఒకేసారి ఒకే కాలంలో రెండు స్థలాలలో ఎంతో నేర్పుగా దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగ ఒక్కడే అయి ఉంటే ఇలా జరగటం సాధ్యం కాదు. ఈ దొంగలను పట్టుకోవటము జ్ఞానశీలుడికి తన ప్రప్రథమ కర్తవ్యమనిపించింది. దొంగలు సులువుగా రక్షక భటులకు దొరికేవాళ్లు కారు. ఏం చేస్తే బాగుంటుందని రాజు మంత్రిని సలహా అడిగాడు. దొంగలను పట్టి ఇచ్చిన వారికి గొప్ప బహుమానం ఇస్తామని ప్రకటించుదాం. బీదసాదలకు దొంగలు సహాయంగా ఉంటున్నారు కనుక వాళ్లకు దొంగల ఆచూకీ తెలిసి ఉండాలి. మనం ఇచ్చే బహుమానానికి ఆశపడి వాళ్ళు దొంగల్ని పట్టి ఇవ్వవచ్చు అన్నాడు మంత్రి. రాజు ఈ సలహాని నిరాకరిస్తూ, మనం ఒక్కసారి ఇచ్చే బహుమానం కోసము బీదసాదలు తమకు విడవకుండా సహాయపడుతున్న దొంగలకు ద్రోహం చేస్తారని తోచదు. పేదవాళ్లలో కృతజ్ఞత బలంగా ఉంటుంది. అదీగాక ప్రజలకు ధనాశ చూపటము లంచగొండితనం ప్రజలకు నేర్పటం అవుతుంది. దానితో పాటు మనం మనమై దొంగలను పట్టలేమని లోకానికి వెల్లడి చేయటమవుతుంది. పేదలు దొంగల్ని పట్టి ఇవ్వరు, ధనికులు పట్టలేరు. పట్టగలిగితే ఈ దొంగతనాలు ఇంత విశృంఖలంగా సాగవు. ప్రజల క్షేమం కోరి ఎన్నో పనులు చేశాను. దొంగల్ని పట్టడం కూడా నా స్వశక్తితోనే జరగాలి అన్నాడు.
దొంగని దొంగే పట్టాలి. రాజు మారువేషంలో రాత్రిపూట దొంగలాగా సంచరిస్తూ దొంగల్ని గురించి కొన్ని విషయాలు సేకరించాడు. వాళ్ళు ఇద్దరు దొంగలు. రంగన్న, సింగన్న అన్నవి వారి పేర్లు. ఇద్దరు పరువు మర్యాదలు గల కుటుంబాలకు చెందిన వాళ్లే కాని ఆనవాయితీగా దొంగతనాలు చేసే కుటుంబాల వాళ్ళు కారు. దేశము అరాజకంగా ఉన్న సమయంలో వాళ్ళు దొంగతనాలకు పూనుకున్నారు. అటు తర్వాత రాజు తన అంగరక్షకుల సహాయంతో ఇద్దరు దొంగల్ని పట్టుకోగలిగాడు. రాజు నిండు సభలో వారి విచారణ జరిపాడు. తాము దొంగతనాలు చేసినట్లు ఇద్దరూ ఒప్పుకున్నారు. కానీ సింగన్న అనేవాడు ఇలా అన్నాడు: మహారాజా, తమరు రాజ్యానికి రాకముందు మాకు దొంగతనం తప్ప వేరే బతుకు తెరువు లేకపోయింది. అప్పుడు చేసిన దొంగతనాల గురించి నేను పశ్చాత్తాపపడను. కానీ తమ పరిపాలనలో నేను దొంగతనాలు చేసినది పూర్తిగా స్వార్థంతోనే. చోర విద్యలో నా నేర్పరితనాన్ని వదులుకోవటం నాకు ఇష్టం లేకపోయింది. నేను దొంగిలించిన డబ్బుతో నేను సుఖంగా బతుకుతూ వస్తున్నాను. కానీ ఈ రంగన మొదటి నుంచి పేదలకు సహాయపడుతూ వస్తున్నాడు. వాడు తాను దొంగిలించింది తన సుఖం కోసం ఎప్పుడూ వినియోగించలేదు. రాజు ఇద్దరు దొంగలకి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, జ్ఞానశీలుడు ఇద్దరు దొంగల్లోనూ తేడా తెలిసి కూడా ఇద్దరికీ ఒకే రకం శిక్ష ఎందుకు విధించాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు దృష్టిలో దొంగల ఆశయంలో తేడాకు విలువలేదు. ధనికులను దోచి బీదలకు పంచిపెట్టినంత మాత్రాన దేశము సంపన్నం కాదు. అట్టడుగు వాళ్ల పేదరికం సమస్య రాజకీయ చర్యల ద్వారా కాలక్రమేణా పరిష్కారం కావాల్సిందే కాని దొంగతనాల ద్వారా పరిష్కారం కాదు. దేశం అభివృద్ధిలోకి రావటానికి జ్ఞానశీలుడు చేస్తున్న కృషి ఒక వంక మంచి ఫలితాలను చూపిస్తున్న సమయంలో పేదరికం సమస్యను కృత్రిమంగా పరిష్కరించే దొంగ మూలంగా రాజు కృషికి విలువ లేకుండా పోయింది. కనీసము పేదజనంలో రాజు కన్నా దొంగే చాలా గొప్పవాడన్న భావము వ్యాపించి ఉండాలి. పేదలకు దొంగ తోడ్పడుతున్నాడన్న సంగతి రాజుకు జనంలోనే తెలియవచ్చింది. ఈ పరిస్థితి రాజు సహించటము సాధ్యం కాదు. అందుచేత రాజు ఇద్దరు దొంగలను ఒకే విధంగా శిక్షించటము సరి అయిన నిర్ణయమే అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు సగంధర. రంగయ్య మధ్యతరగతి రైతు. అతనికి ఉన్న ఆస్తి రెండు ఎకరాల పొలము, పాతకాలపు మేడ మాత్రమే. రంగయ్య కూతురు పెళ్ళిడికి వచ్చింది. తన కూతుర్ని గొప్పవాడి చేతుల్లో పెట్టాలని రంగయ్య ఆలోచన. చూడగా చూడగా రంగయ్యకు నచ్చిన సంబంధం వచ్చింది. అయితే వాళ్ళు మూడు వేలు కట్నంగా అడిగారు. చూస్తూ చూస్తూ ఆ సంబంధం వదులుకోలేక తన పొలం తాకట్టు పెట్టి అప్పు పుట్టించాలని తనకు తెలిసిన వాళ్ళందరినీ కదిలించి చూశాడు. కానీ అది మెరక పొలం కావటం చేత ఎవరూ డబ్బిస్తామని ముందుకు రాలేదు.
ఆ గ్రామంలోనే ఉన్న వడ్డీ వ్యాపారి వీరయ్యకు ఈ సంగతి తెలిసింది. వాడు జలగజాతివాడు. అప్పిచ్చే వరకు మంచిగా ఉండి అప్పు తీరేదాకా అవతల వాణ్ణి పట్టి వదలడు. ఎవరూ తీసుకుని రంగయ్య పొలము తనకు తేలికగా స్వాధీనమైతుందనుకున్నాడు వీరయ్య. వీరయ్య మాటలకి రంగయ్య పొంగిపోయాడు. వీరయ్య రంగయ్య పొలాన్ని సగం ధరకు కొంటానన్నాడు. అయితే రంగయ్య ఎప్పుడు తన పొలాన్ని తిరిగి కొనదలిచినా సగం ధరకే అమ్ముతానన్నాడు. వీరయ్య మాటలలో ఏదో మోసం ఉన్నదని శంకించి రంగయ్య ఆలోచించుకొని మర్నాడు చెబుతానని, మర్నాడు రమ్మనమని వీరయ్యతో అన్నాడు. తర్వాత రంగయ్య గ్రామకరణం లింగయ్య వద్దకు వెళ్ళి వీరయ్య అన్నమాట చెప్పాడు. లింగయ్య అంతా విని రంగయ్య దురాలోచనను గ్రహించి అతడికి గుణపాఠం చెప్పడానికి మంచి అవకాశం దొరికిందనుకున్నాడు. రంగయ్య, నీ పొలం ఎనిమిది వేలు చేస్తుంది. దాన్ని నాలుగు వేలకే కొట్టేద్దామని వీరయ్య ఎత్తువేశాడు. నువ్వు నీ కూతురి పెళ్ళైనాక మళ్ళీ ఆ నాలుగు వేలు చేర్చి తిరిగి పొలం కొంటావనేది ఉత్తమాట. కనుక నువ్వు నేను చెప్పినట్లు చేశావంటే నీ కూతురి పెళ్ళి అయిపోతుంది, వీరయ్య రోగము కుదురుతుంది అని లింగయ్య తన ఆలోచన రంగయ్యకు చెప్పాడు. రంగయ్య ప్రాణం కుదుటపడింది. మర్నాడు రంగయ్య తీరికగా అరుగు మీద కూర్చొని ఉండగా వీరయ్య వచ్చాడు. అదే సమయానికి లింగయ్య కూడా అటే వచ్చాడు. సమయానికి వచ్చారు కరణంగారు, సాక్ష్యానికి పనికి వస్తారు అన్నాడు వీరయ్య. కరణం తాను కూడా అరుగు మీద చతికిలబడి వీరయ్య కేసు చూస్తూ ఏమిటి విషయం అని అడిగాడు. రంగయ్య గొంతు సవరించుకొని, మరేం లేదు కరణంగారు, వీరయ్య నా పొలాన్ని సగం ధరకు తీసుకుంటానంటున్నాడు. మళ్ళీ సగం ధర నేను ఎప్పుడిస్తే అప్పుడు పొలం నాకు తిరిగి ఇచ్చేస్తాడట. నాకేమో ఇప్పుడు డబ్బు అవసరంగా ఉన్నది. అందుచేత అదే షరతుకు ఇరవై వేలు చేసే నా మేడను వీరయ్యకు అమ్ముదామనుకుంటున్నాను. ఏమంటారు వీరయ్య గారు అన్నాడు. వీరయ్యకు తన రొట్టె విరిగి నేతిలో పడిందనిపించింది. రంగయ్య పది జన్మలెత్తినా పదివేలు పెట్టి తన వద్ద ఇల్లు తిరిగి కొనలేడు. ఇరవై వేలు చేసే ఇల్లు పదివేలకే తనదైతుంది. రంగయ్య తన మేడను సగం ధరకు అనగా పదివేలకు తనకు అమ్ముతున్నట్లు అతను తిరిగి సగం ధరకు తన వద్ద ఆ ఇంటిని ఎప్పుడు కొనదలిచినా తాను ఇచ్చేటట్లు కరణంగారి చేత కాగితం రాయించి దానిమీద నలుగురు చేత సంతకాలు పెట్టించి వీరయ్య అందరి ఎదుట రంగయ్యకు పదివేలు ఇచ్చేశాడు. దానిమీద తాను కూడా సంతకం పెట్టి కాగితాన్ని కరణం తన వద్ద ఉంచుకున్నాడు. రంగయ్య తన కూతురి పెళ్లి నిశ్చయం చేసుకుని బంధుమిత్రులందరికీ ఆహ్వానాలు పంపాడు. ముహూర్తం సమీపిస్తూ ఉండగా వీరయ్య ఆరుగురు పనివాళ్లను వెంటబెట్టుకుని వచ్చి, ఈ ఇంటిని నాకమ్మావు, ఇందులో నువ్వు పెళ్లి జరిపించడానికి వీల్లేదు, కావాలంటే నా డబ్బు నాకిచ్చి నీ ఇల్లు నువ్వు తీసుకో అంటూ రంగయ్యతో పేచీకి దిగాడు. ఇలా జరగబోతుందని రంగయ్యకు ముందే తెలుసు. అతను ఎదురుగా కూర్చున్న కరణం కేసు చూశాడు. నేను చెప్పినట్లు చెయ్యి అన్నట్లు కరణము రంగయ్యకు సైగ చేశాడు.
రంగయ్య లేచి ఇంట్లోకి వెళ్ళి ఐదు వేలు తెచ్చి వీరయ్య చేతిలో పెట్టి, ఇదిగో నీకివ్వవలసిన సొమ్ము, ఈ ఇల్లు నీ నుంచి తిరిగి కొనుక్కుంటున్నాను. ఇక ఈ ఇల్లు నాది, అతిథివి కాబట్టి అక్షింతలు వేసి భోజనం చేసి వెళ్ళు అన్నాడు. వీరయ్యకు మతిపోయినట్లయింది. ఏం రంగయ్య, నన్ను ఆడిస్తున్నావా? నువ్వు ఐదు వేలు ఇస్తే సరిపోయిందా? మరో ఐదు వేలు ఇవ్వు, అప్పుడే ఈ ఇల్లు నీదైతుంది. చూసావుగా, ఏమంటారు కరణం గారు అని అడిగాడు అతను. నేనేమంటాను, నువ్వు అనేది తప్పంటాను. కాగితంలో రాసినది అక్షరాల అమలు జరిగిందంటాను అన్నాడు కరణం. జేబులో నుంచి కాగితం తీసి, అమలు జరిగిందా? ఏది వీళ్ళందరి ముందు చెప్పు అన్నాడు వీరయ్య. జాగ్రత్తగా విను. రంగయ్య ఇరవై వేలు ఖరీదు చేసే తన మేడను నీకు సగం ధరకు అంటే పదివేలకు అమ్మాడు. అంటే నువ్వు కొన్న ఖరీదు పదివేలే. రంగయ్య సగం ధర ఇచ్చి మేడను తిరిగి కొనుక్కుంటే నీకు అభ్యంతరం లేనట్టుగా ఇందులో సంతకం పెట్టావు. అందుకే రంగయ్య ఇప్పుడున్న మేడ ఖరీదులో సగం ధర అంటే ఐదు వేలు ఇచ్చి మేడను తిరిగి కొనుక్కున్నాడు. ఇందులో నువ్వు కాదనేటందుకు ఏమీ లేదు. ఇక నీకు ఈ ఇంటి మీద అధికారం లేదు అన్నాడు కరణం. రంగయ్య మేడను చౌకగా కొట్టేద్దామనుకున్న వీరయ్య ఎత్తు బెడిసి కొట్టింది. తగిన శాస్తే జరిగిందనుకున్నాడు వీరయ్య. అతను ఈ విధంగా మరెవర్నీ మోసం చేయటానికి మళ్లీ ప్రయత్నించలేదు. మరొక చిన్న కథ. కథ పేరు నగల మోజు. ఈ కథను రచించిన వారు శరత్ గారు. రాజమ్మకు నగల మీద మోజు ఎక్కువ. ఆమె తన ఒంటి నిండా నగలు దిగవేసుకునేది. కానీ ఎంత అవసరం వచ్చినా తన నగ ఒక్కటి కూడా ఇతరులకు అరువు ఇచ్చేది కాదు. రాజమ్మ అన్నగారైన సుబ్బయ్య కూతురి పెళ్లికు వచ్చింది. సుబ్బయ్య పెద్ద భూస్వామి, ధనవంతుడూను. రాజమ్మ అన్నగారింట పెళ్లికి వెళ్ళింది. ముహూర్తం దగ్గర పడుతూ ఉండగా సుబ్బయ్య రాజమ్మను చాటుకు పిలిచి, చెల్లెమ్మ, నీ వల్ల చిన్న ఉపకారం కావాలి. అమ్మాయికి కావలసిన పెళ్లి నగలు చేయమని పొరుగురి కంసాలికి పది రోజుల క్రితమే డబ్బిచ్చాను. కానీ ఇంతవరకు నగలు రాలేదు. ముహూర్తము దగ్గర పడుతున్నది. అమ్మాయి ఒంటి నిండా నగలు లేకుండా పెళ్లిపీటల మీదకు తీసుకురావటం ఏమీ బాగుండదు. అందుచేత అమ్మాయికి నీ ఒంటి మీద నగలు పెట్టి స్వయంగా నువ్వే దాన్ని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టు. పెళ్ళైపోగానే నీ నగలు తీసుకోవచ్చు అన్నాడు. అలా చేయటానికి రాజమ్మ మనసు ఒప్పక, అన్నయ్య, నా ఒంటి మీద నగలు బంగారు అయితే పోనీ నువ్వు అన్నట్లు అమ్మాయికి అలంకరించడానికి నాకేం అభ్యంతరము? కానీ నావన్నీ గిల్టు నగలు. ఆ సంగతి నీకు తెలిసినట్టు లేదు. పెళ్లి కూతుర్ని గిల్టు నగలతో అలంకరించటము అశుభం అంటారు కదా అని తెలివిగా అబద్ధం చెప్పి తప్పించుకున్నది. సుబ్బయ్య రాజమ్మ మాట నిజమని నమ్మాడు. కానీ అతను మరో పద్ధతి ఆలోచించే లోపల కంసాలి వచ్చి నగలు అందజేశాడు. అనుకున్న ముహూర్తానికి పెళ్లి నిరాటంకంగా జరిగిపోయింది. ఆ రాత్రి పెళ్లికి వచ్చిన బంధువులందరూ సుబ్బయ్య ఇంటనే ఉండిపోయారు. మర్నాడు తెల్లవారిగాని ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోవటం జరగదు.
రాత్రి భోజనాలయ్యాక రాజమ్మ మరి ఇద్దరు దూరపు బంధువులు ఒక గదిలో పడుకున్నారు. అర్ధరాత్రి వేళ దొంగలు ఆ గదిలోకి ప్రవేశించి అలికిడికి నిద్రలేచిన రాజమ్మను మిగతా ఇద్దరిని కిక్కురుమంటే పొడిచేస్తామని కత్తులతో బెదిరించి ముగ్గురు ముత్తైదువులు ఒంటి మీద ఉన్న నగలన్నీ మిగల్చకుండా ఊడ్చుకొని పారిపోయారు. దొంగలు వెళ్ళిపోయేదాకా ప్రాణాలు బిగబెట్టుకుని ఉన్న రాజమ్మ గుండె చెరువయ్యేలాగా బోరున ఏడవసాగింది. ఆమెతో పాటు నగలు పోగొట్టుకున్న మిగతా ఇద్దరు కూడా అదే పనిగా పెడబొబ్బులు పెట్టసాగారు. ఈ అల్లరికి పెళ్లికి వచ్చిన బంధువులందరూ నిద్రలేచారు. సుబ్బయ్య ఏం కొంప మునిగిందోనని ఆందోళన పడుతూ వచ్చి జరిగింది తెలుసుకుని నగలు పోగొట్టుకున్న వాళ్లతో, అమ్మా మీరేమీ విచారించకండి, నా ఇంట పోగొట్టుకున్న సొత్తుకు పూచీ నాది. మీ నగలు ఏవేవి పోయావో వివరాలతో సహా ఇస్తే అలాంటి నగలే చేయించి ఇస్తాను అని చెల్లెల కేసు తిరిగి, చెల్లెమ్మ నీలాగే మిగిలిన వాళ్ళవి కూడా గిల్టు నగలు అయి ఉంటే నాకు ఈ అనవసరపు ఖర్చు తప్పేది కదా అన్నాడు. ఈ మాట వినగానే రాజమ్మ ముఖము నల్లబడింది. ఆమెకు నోట మాట రాలేదు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.